చేకూర్చే విధంగా పనిచేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఓకే అండి. Question number nine seven five సభ్యులు గైర్హాజరండి. సభ్యులు రాలేదు, గైర్హాజరయ్యారు, వాయిదా వేస్తున్నాం. Question number one zero eight seven సభ్యుల కోరికపై వాయిదా వేయడం జరిగింది. అలాగే question number one zero four nine M L A సభ్యుల తాలూకు రిక్వెస్ట్ పై దీన్ని కూడా వాయిదా వేయడం జరిగింది. క్వశ్చన్ అవర్ పూర్తయింది. జీరో అవర్కి వెళ్దామండి. ముందుగా జీరో అవర్ స్టార్ట్ చేయవలసిందిగా దీని ముందు ఒక సబ్ ఒక రిక్వ అనౌన్స్మెంట్ అండి. నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రేపటి నుంచి క్వశ్చన్ అవర్లో ఎవరైతే క్వశ్చన్ వేస్తారో, సిగ్నేచర్ ఉంటుందో వాళ్ళకే అవకాశం ఇస్తా. సిగ్నేచర్ లేని వారికి అవకాశం ఇవ్వను. This is my decision. Please cooperate చేయండి. జీరో అవర్ అండి. నో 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 దాని దాని ప్రొసీజర్ ఉంటుందండి. కష్టపడి సిగ్నేచర్ పెట్టిన వాళ్ళకి ఏమో అవకాశం లేదు. సిగ్నేచర్ పెట్టడానికి మాకు కూడా అవకాశం లేని వాళ్ళకి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్. మీరు సీనియర్ మెంబర్ మెంబర్ మీ సీనియర్ మెంబర్ సింధూర్ రెడ్డి గారు, పుట్టపర్తి. రాయండి, మరి రాసుకుని ఇంట్రెస్ట్ ఉంటే రాయండి, క్వశ్చన్ వేయండి. క్వశ్చన్ రాయడం అలవాటు చేసుకోండి సార్, టైం స్పేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ మేడం.
మొదలు పెట్టమ్మా.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అధ్యక్ష, ఆర్డిటి ఒక గొప్ప వరప్రసాదం అధ్యక్ష. పేదల పాలిట కల్ప వృక్ష వృక్షం కూడా ఇది. ఈ ఆర్డిటి పార్టీలకును మతాలకును ఇంకా కులాలకు అతీతంగా పనిచేస్తూ ఉంటుంది అధ్యక్ష. ఈ సంస్థ విద్యారంగంలోను, క్రీడా రంగంలోను, వైద్య రంగంలోను ఇంకా గ్రామీణ పేద మహిళలకు అభివృద్ధి ఇంకా అభ్యున్నతికి చాలా సేవలు చేస్తారు అధ్యక్ష. ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో దాదాపు మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క గ్రామాల్లోనూ ఇంకా నాలుగున్నర లక్ష మంది కుటుంబాల అభివృద్ధికి ఈ ఈ సంస్థ సేవ చేసింది అధ్యక్ష. అదా అలాగే లక్షలాది మందికి కూడా చాలా వరకు దీని అభిమానం పొందారు అధ్యక్ష.
ఎస్సీ ఎస్టీ కాలనీల్లో స్కూళ్ళు ప్రారంభించారు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చెక్ డ్యాములు, రోడ్లు కూడా వేయించారు అధ్యక్ష. అనంతపురం జిల్లాలో మూడు హాస్పిటళ్ళు నడుపుతారు అధ్యక్ష ఈ సంస్థ. అందులో భాగంగా దాదాపు ఎనిమిది ఎనిమిదిన్నర లక్ష మందికి అవుట్ పేషెంట్లకును, అరవై వేల మంది ఇన్ పేషెంట్లకును ప్రతి సంవత్సరం వీళ్ళు సేవ చేస్తారు అధ్యక్ష. పదహైదు వేల సర్జరీలు, పదహైదు వేల డెలివరీలు కూడా ఈ సంస్థ చేస్తుంది అధ్యక్ష. అదే విధంగా మూడు వేల మంది సంస్థలో పనిచేస్తారు అధ్యక్ష. ఇంకా క్రీడా రంగంలో వీరిచ్చే ట్రైనింగ్ ద్వారా చాలామంది పిల్లలు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా క్రీడల్లో చాలా వరకు పాల్గొంటారు అధ్యక్ష. ఇటువంటి గొప్ప సంస్థకి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ మన కేంద్ర ప్రభుత్వం చేయడం లేదు అధ్యక్ష. మీ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను అధ్యక్ష, ఈ సంస్థకి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయించమని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఓకే అండి. అతిథి గారు, ఎమ్మెల్యే గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. మనకి విడో పెన్షన్స్ అనేది మనకి ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ నైన్టీన్ అనే అనే తర్వాత ఎవరికైతే భర్తలు చనిపోయారో వాళ్ళందరికీ విడో పెన్షన్స్ అనేది వస్తుంది. కానీ ఏ ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ నైన్టీన్ ముందు భర్తలు చనిపోయిన విడోస్కి మాత్రం పెన్షన్స్ అనేది రావట్లేదు. అది మీ ద్వారా సంబంధిత మినిస్ట్రీకి సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
ఆదిరెడ్డి వాసు గారు,
మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ గురించి మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష. Jayalakshmi mutual aided cooperative society Kakinada Rajamahendravaram అధ్యక్ష. మార్ట్గేజ్లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మార్ట్గేజ్లో ఉండగా కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. స్వతహాగా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అన్నది A P M A C S nineteen ninety five act కింద, అంటే సుమారు ముప్పై సంవత్సరాల కింద ఉన్న యాక్ట్ తోటి ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. దానికి ముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తెచ్చిన యాక్ట్ అది. అలాగే ఈ బ్యాంక్స్కి ఆడిట్ కానీ తనిఖీలు కానీ ప్రభుత్వం ఒక ప్రమేయం లేకుండా ప్రైవేట్ వ్యక్తులతో జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి వారు ఓన్ ఆడిట్ చేసుకుంటా ఉన్నారు, ఓన్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని కూడా డిక్లేర్ చేసుకుంటున్నారు. దీనివల్ల సామాన్య ప్రజలు చాలా వరకు నష్టపోతా ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు అధ్యక్ష కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఏదైనా ఎక్కువ మొత్తంలో వడ్డీ వస్తుందని వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా రివైవ్ చేయాలి. అలాగే ప్రభుత్వ అధికారుల చేతి మీద ఆడిట్ నిర్వహణ చేపట్టే విధంగా మీ ద్వారా శాఖ మంత్రులను కోరుతా ఉన్నాం అధ్యక్ష. అలాగే ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నది, ఇదేదో నా నియోజకవర్గమనే కాదు, రాష్ట్రంలో చాలా సొసైటీస్ ఇవన్నీ కూడా ఇలా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. రోజు రోజుకి బయటపడతా ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఒక పర్యవేక్షణ నుండి యాక్ట్స్ అన్నింటిని కూడా మళ్ళా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా అమెండ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మీ ద్వారా మంత్రి గారిని దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
పార్థసారథి గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. నేను రాయలసీమ అత్యంత వెనుకబడినటువంటి కర్నూలు జిల్లా పశ్చిమ నియోజకవర్గాలు ఆదోని నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఎటువంటి అభివృద్ధికి నోచుకోనేటువంటి పశ్చిమ నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా ఎటువంటి సంక్షేమానికి అభివృద్ధికి నోచుకోవట్లేదు. ఎందుకంటే మీరు జిల్లా పటం చూస్తే కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా కేంద్రం ఎక్కడో ఒక మూల ఉంటుంది అధ్యక్ష. మా నియోజకవర్గాల నుంచి ఎవరైనా జిల్లా కేంద్రానికి వెళ్ళి పని చేసుకోవాలంటే నువ్వు వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. రెండోది, జిల్లాలకు నిధులు కేటాయించిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సగానికి పైగా నిధులు జిల్లా కేంద్రమైన కర్నూలుకు పెడతారు. అది ఎక్కడో హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేలో ఉంటుంది. మా నియోజకవర్గాలకి ఎక్కడా కూడా అభివృద్ధికి డబ్బులు రావట్లేదు అధ్యక్ష. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మాకు అధికారులు దొరకలేదు అధ్యక్ష. పది మంది అధికారులు మా నియోజకవర్గాల్లో ఉండాల్సి వస్తే ఐదు మంది కూడా రారు అధ్యక్ష. జనాభా ఎనభై శాతం మా నియోజకవర్గాల్లో ఉంటే అభివృద్ధి మాత్రం కేవలం పది శాతం కూడా ఉండట్లేదు. ఎన్నో దశాబ్దాలుగా ఆదోని కేంద్రంగా ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరులకి ఒక జి ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలన్న సెంటిమెంట్ కూడా ప్రజల్లో ఉంది. దీన్ని పరిశీలించాల్సిందిగా, ఈ జిల్లాని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఆదోని మండలం అధ్యక్ష, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, ఒక లక్ష ముప్పై వేల మంది జనాభా ఉన్నటువంటి ఆదోని మండలం రాష్ట్రంలోనే అతిపెద్ద మండలం అధ్యక్ష. పదివేలు పదహైదు వేలు జనాభా ఉంటే కూడా ఒక మండలాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో లక్షా ముప్పై వేల మందితో ఒక మండలం, మండలంలో ఒకే తహసీల్దారు, ఐదు మంది క్లర్కులతో ఏ విధంగా నడుపుతారో ఆలోచన చేయాలి. దీన్ని నాలుగు మండలాలుగా చేయాలని గత అసెంబ్లీలో కూడా నేను ప్రభుత్వాన్ని విన్నవించాను అధ్యక్ష. దీన్ని త్వరితగతిగా నాలుగు మండలాలు చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఏబి నాయుడు గారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ సంవత్సరం మనకందరికీ తెలిసిందే, ఫెర్టిలైజర్స్ విషయంలో కొంత మన రైతాంగం ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా తమ దృష్టికి, సభ దృష్టికి రైతుల తరపున ఉన్నటువంటి అపోహ నేనేం తెద్దాం అనుకుంటున్నానంటే, మనం నానో డిఏపిని, నానో యూరియాని పెద్ద ఎత్తున మనం ప్రచారం చేస్తున్నాం. ఒక రైతుల్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే, యాభై కేజీలు యూరియా బస్తా, యాభై కేజీలు డిఏపి బస్తా చేయనటువంటి పని ఒక ఐదు కేజీలు ఐదు లీటర్లు.